Hi hello, welcome back to my channel. అందరికీ నమస్కారం అండి. ఇవాళ నేను తెలంగాణ స్టైల్ సింపుల్ వేలో మీకు అప్పాలు చూపిస్తున్నానండి. ముందుగా బియ్యపిండి తీసుకున్నానండి. నేను కడిగి ఆరబెట్టుకుని ఆ తర్వాత బియ్యపిండి చేసుకున్నాను. వీటిలోకి నువ్వులు వేసుకోవాలండి. ఆ తర్వాత జీలకర్ర, నువ్వులు కొంచెం ఎక్కువ వేసుకోవాలండి. తర్వాత మనము పచ్చిమిర్చి పేస్ట్ కూడా వేసుకోవాలండి. కచ్చా పచ్చగా దంచుకున్న ఉల్లిపాయ పేస్ట్ కూడా ఈ విధంగా వేసుకోవాలి. నేను మీకు ఇది సింపుల్గా అండి, చాలా ఈజీగా చూపిస్తున్నాను. మనం ఇంకా వేరే విధంలో కూడా చాలా రకాలుగా ఇంకా మున్ముందుకి నా ఛానల్లో వస్తాయండి. తర్వాత కొంచెం పసుపు, ఆ తర్వాత కొంచెం కరివేపాకు, అలాగే కొంచెము మిర్చి పౌడర్ కూడా వేసానండి. వీటిని చక్కగా మనం గోధుమపిండిలాగా కలుపుకోవాలండి. వాటర్ వేసుకుంటూ ఈ విధముగా మనం కలిపి పెట్టుకున్న తర్వాత చిన్న చిన్నగా ఉండలు చేసుకొని మనము ఇలా క్లాత్ పరుచుకొని ఈ విధంగా వేసుకోవాలండి. ఎలా చేయాలో కూడా చూపిస్తాను. చూసారా, ఈ విధంగా ఆయిల్ పేపర్లో తీసుకొని ఈ విధంగా సింపుల్గా చేసేసుకోవచ్చండి. చూసారా ఎంత ఫాస్ట్ ఫాస్ట్గా అయిపోతున్నాయో, చక్క చక్క చక్క. చూసారా, ఈ విధముగా ఆయిల్లో మనము వేయించేసుకోవాలండి. కొంచెం పల్చగా చేసుకుంటే చాలా క్రిస్పీ క్రిస్పీగా ఉంటాయండి. అంతే అండి, సింపుల్గా మనము తెలంగాణ స్టైల్ అప్పాలు ready. Thank you for watching. See you, bye bye.